గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇదిగోండి పొద్దున్నే లేసాను, వాటరింగ్ చేశాను, ఇవన్నీ తీసేస్తున్నారు. ఇదిగోండి పొద్దున్నే వాటరింగ్ చేసాను. ఆ మూలలో సైడ్లు ఉంటాయి కదా, ఇవన్నీ తీసారు. అయిపోయిందా బాబాయ్ తీయటం? ఇది తడుపుకోవచ్చా?
ఇట్లా కట్టలు వేయించుకొని ఫుల్లుగా పెట్టుకో ఒక వారం
ఈరోజు పెడతారంట,
ఆరు రోజులు చాలు.
వారం చాలా. ఇదిగోండి మొత్తం పీకేశారు ఈ సైడ్లు ఇవన్నీ. ఇల్లు ఈ తీయాలి ఆగు బాబు అంటే సరే అని చెప్పి ఆగిపోయాను అనమాట. వాటరింగ్ చేశాను, ఆపేసా. ఇంకా అలా ఇది తీసేశారుగా, ఇంక ఇప్పుడు మొదలు పెట్టాలి. చూసారు బాబు ఎలా విసిరేస్తున్నాడు, భయం వేస్తుంది ఆయన మీదకి వెళ్తుందేమో అని. ఇదిగోండి మన పూరీలు ఎలా ఉంటుందో చూడండి. ఐదు ఐదింటికి లేసా, ఐదింటికి లేచి తడిపాను. ఇంకా వీళ్ళు లెగవలేదు, లెగుస్తారు. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు లేచారు, అంటే కదులుతున్నారు. ఫోన్ తీసుకొని వద్దాం అని చెప్పేసి వెళ్ళా. పొద్దున్నే ఫోన్ తీసుకొని రాను ఆ నిద్రమత్తులో, ఎందుకంటే తడిసిపోతాను కదా, ఇలా కూర్చుంటా వైర్లన్నీ సెట్ చేయాలి, గవాలనే ఏమన్నా ఇద్దేమో కింద పడిద్దేమో అని చెప్పేసి తీసుకొని రాను. ఆ పైపుకి ఏదో సెట్ చేయాలి. నిన్న ఆ పైప్ అంతా తొక్కేశారు బళ్ళు, అదేం పగిలిపోయింది. ఈరోజన్నా దానికి ఏదైనా సెట్ చేస్తే కానీ అక్కడ ఆగదు, లేకపోతే సెట్ చేయాలి, అర్జెంటుగా సెట్ చేయాలి. అక్కడ ఏదో ఒక రకంగా సెట్ చేయాలి, ఎలా సెట్ చేయాలో అర్థం కావట్లే. లావు పైప్ ఏదైనా ఉంటే అందులో ఎక్కించేవాడిని, చూడాలి. అనువాళ్ళు వేసిన తర్వాత టీ తీసుకొస్తారుగా, అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి గుడ్ మార్నింగ్ చెప్పరా ఒకసారి మా వాళ్ళకి.
Good morning.
Friends ఇదిగో సూర్యుడు చూసారా ఎలా వస్తున్నాడు. బా ఏమీ లేవు కోతి. బావా ఒకటి అబ్జర్వ్ చేసావా, మన ఇంటికి స్ట్రైట్గా రోడ్డు ఉంది కోతి. మనం ఆ రోడ్డు మీద ఉంటే మన ఇల్లు కనపడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో అక్కడ ఆటోలు తిరుగుతూ ఉంటాయి చూడండి. ఎదురుగా మీకు కాలువ కనపడుతుంది, ఇప్పుడు మీకు కనపడేది కాలువ. అదిగో పైన ఆటోలు అవి తిరుగుతున్నాయి, బళ్ళు అవి తిరుగుతున్నాయి. అంటే మీరు అక్కడి నుంచి కూడా ఇదిగో nagnyagi వాళ్ళ ఇల్లు అదే అని చెప్పి చూడొచ్చు. సో ఇగో వాటరింగ్ చేస్తున్నా. ఈ లోపు లక్కీ గడు కూడా లేచాడు. ఇగో అవి తీసుకెళ్ళడానికి ఆటో కూడా వచ్చింది.
బండి లేదు బండికి
బాబా ఏమైంది?
ఆయన పిలిచికెక్కలేకపోతున్నా బండి.
ఏమన్నా వేద్దామని ఏంటి? ఆహా, లాగుదామనా? ఎందుకు బాబాయ్ అక్కడ ఆ బోర్డు ఒక బోర్డు వేస్తే ఎక్కేసేదిగా ఈజీగా. మళ్ళీ తోలారా? బా వీళ్ళు ఏందో అసలు. అదిగోండి బండి వచ్చింది. బాబాయ్ ఇసుక తీసుంటాడు, వచ్చింది బండి, వేసుకెళ్ళిపోతున్నారు. ఇదిగోండి వదిన పెట్టింది టీ. మా వదిన పెట్టించిందంట టీ. మేము ఇప్పుడు దాకా పైనే ఉన్నాం, ఇప్పుడు దాకా లక్కీ గారితో ఆడుతానే ఉంది. ఏమో ప్రిన్స్ అమ్మకి బాగా జ్వరం వచ్చేసిందండి, రాత్రి నుంచి ఫుల్ జ్వరం. రాత్రి పడుకునేటప్పుడు ట్యాబ్లెట్ వేసా కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకా వేరే లెవెల్లో ఉండేదేమో. నిద్రపోతున్నామని రాత్రి లేపి మరీ ట్యాబ్లెట్లు వేసాము. అంటే ఒక ట్యాబ్లెట్ వేసా, ఎందుకన్నా మంచి జ్వరం వచ్చిద్దేమో అని చెప్పి. రాత్రి ఏంటి కొంచెం ఒళ్ళు వేడిగా ఉంటే ఆ జ్వరం వచ్చిద్దేమో అని చెప్పేసి వేసా. అది ఉండబట్టి కొంచెం బెటర్ అయ్యింది. ఇంకోటి అదిగో ఒళ్ళంతా శుభ్రంగా తడిగుడ్డతో తుడిచి, ఫస్ట్ టైం ఒళ్ళంతా తుడవాల, జస్ట్ తడిగుడ్డ పొట్ట మీద వేసి నేను వెళ్ళి వాటరింగ్ చేసుకుంటున్నా. ఏమి ఎప్పుడు తీసేసిందో తీసేసి పడుకుందో పక్కకి. ఇప్పుడు వచ్చి చూస్తే క్లాత్ పక్కన ఏమో పక్కన మళ్ళీ బగ్గు బగ్గుమని మండుతుంది. మళ్ళీ ఏం చేసా, మళ్ళీ ఆ క్లాత్ అంతా శుభ్రంగా పిండి తడిపి పిండి బట్టలన్నీ తీసి శుభ్రంగా ఒళ్ళంతా తుడిచి తడిగుడ్డేసి పడుకోబెట్టాను. అది ఆ రూమ్లో ఉంది. అది మూడు రోజుల నుంచి తేడాగానే ఉంటుంది. కళ్ళల్లో కొంచెం చెప్పావు నువ్వు, కళ్ళు కలకలు అంటే ఎర్రగా వస్తాయి, అలా రాలేదులే కానీ వేడి అనుకుంటా, ఓవర్ హీట్ అనుకుంటా.
కుసి మాత్రమే వస్తుంది. అంటూ పోతున్నాయి కళ్ళు రెండు. కళ్ళ కలకలు కాదు, కళ్ళ కలకలు అంటే కళ్ళు గుచ్చుకోవడం, ఎర్రగా అవడం.
ఎర్రగా అవటం అది వేరేగా ఉంటుంది, ఉబ్బటం. ఇది అలా లేదు వేడి వల్ల. సో అది ఇంకో పనోళ్ళు వచ్చారు. నవీనా ఏడు చేస్తున్నావు?
ఇసుక
నేను పైన ఈరోజు కలిపేది ఎందుకు పైన గాళ్ళు పెట్టడానికా?
పైన అలా కాలు పెట్టి ఓ లైన్ మెట్లు వస్తాయి, తర్వాత కట్టలు వేస్తారు ఇట్లా.
ఓకే ఇదిగోండి పైన వర్క్ స్టార్ట్ చేశారు ఈరోజు. ఇదిగోండి ఒక వేసారు, ఒక వరుస కడతారా గోడలు వేపేస్తారా? ఒక వరుస. ఇదిగోండి
వేయాలిగా కట్టలు వేసి ఆ తర్వాత
ఇదిగో మధ్యాహ్నం అయిపోయింది, వీళ్ళు భోజనం చేశారు. నేను వేరే వీడియో హడావుడిలో ఉన్నాను. ఇదిగోండి ఇదిగోండి పొద్దున్నుంచి ఇది వరుసలు కట్టారు. ఇలా మేస్త్రి గారు కూడా వచ్చారు.
పదిహేను
ఈ సైడ్ మొత్తం రఫులు రాసేసారు అనమాట. ఆ సైడ్ రఫులు రాశారు, ఇక్కడ అది కడతారు, మొత్తం రఫులు రాసేసారు. ఇదిగోండి ఎగురు దిగుళ్ళు ఉంటే అవన్నీ తీసి మార్చారు, అంటే అవన్నీ కలిపేసి ఇది అలా రాసుకుని అలా వరుస పెట్టారనమాట. అలాగా ఫ్రెండ్స్ ఇదిగో పని అయితే ఇంకా అవ్వలేదు, ఈ ఇప్పటి వరకు కంప్లీట్ అయింది. అక్కడ కొద్దిగా కంకర ఎత్తేది ఉందంట, ఆ కంకర ఉంది కొద్దిగా అక్కడ మంది. ఆ కంకర ఎత్తేసి పంది भाई सही से उठाते हैं कंकरे। हाँ भाई ये सीधा आया नहीं उताश भी रे, कैसा बढ़ता वैसा आ गया क्या होता नहीं। अच्छा
మనకి ఓన్లీ నీళ్ళు ఆగాలి, మళ్ళీ
వస్తాసిన. ఈరోజు ఏం పని చేశారు అంటే పని వాళ్ళు టైం అయిపోయింది, పని దిగారనమాట. సో ఈరోజు జరిగిన వర్క్ ఏంటో చూపిస్తా చూడండి. ఈరోజు పిల్లర్లు మార్కింగ్ చేసుకున్నారు. ఇదిగో ఇలాగ మొత్తం ఒక వరుస కట్టారనమాట ఈరోజు. ఇవి ఉన్నాయి కదా, ఈ బాక్సులు కట్టారు ఈరోజు. అంటే మనం వాటరింగ్ చేసానికి ఇందులో ఆగడం కోసం అనమాట వాటరింగ్ చేశారు. ఇంకోటి ఈ ఈ సైడ్ చెక్కలు పీకేస్తారు. ఈ చెక్కలు పీకేస్తే దీనికి ఇది ఇలా ఉండ్రు రాస్తారనమాట, రఫ్ కొడతారు, ఉండ్రు కాదు అది. అలా రఫ్ కొట్టారనుకో నీట్గా ఉంటుంది. అంటే ఎగస్ట్రాలు గిగస్ట్రాలు మొత్తం తీసి నీట్గా చేశారనమాట. అదిగోండి కంకర ఎత్తుతున్నారు గురు. ఇప్పుడు ఆ ఒండ్రు అది ఉంది కదండి, రఫ్ లాగారని చెప్పా కదా, అది మొత్తం లాగారనమాట. ఈ సైడ్లు చుట్టూ మొత్తం ఇది మొత్తం ఇలా ఒక వరుస కట్టారనమాట మొత్తం. ఇదిగోండి ఇదంతా ఒక వరుస కట్టారు. మెట్లు కూడా రెడీ అయిపోయినాయి, చూశారు కదా మెట్లు. ఇది నేనే కట్టించా, ఇలా స్టైల్గా ఉంటుందని చెప్పి డిజైన్గా అడిగాను, మనోడు కట్టాడు. అలాగా ఏముండదు తర్వాత పీకేసేది, జస్ట్ వాటర్ అక్కడ స్టోర్ అవడం కోసం అనమాట ఇదంతా. ఇదిగో ఇది కూడా మొత్తం నీట్గా అయిపోయింది. అదిగోండి కంకర ఎత్తుతున్నారు. ఇది ఈరోజు జరిగిన వర్క్ అనమాట. తమ్నేల్ కోసం చిన్న ఫోటో దిగాను. అయితే ఇదండి ఈరోజు వీడియో. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి, ఓకేనా. ఈరోజు అక్కడ పెళ్ళి అనమాట, భోజనాలు. అదిగోండి అక్కడ టెంట్ అది వేస్తున్నారు స్టేజ్. సో అది.